Hi everyone, welcome to all P P S Academy online classes. మనం ఈరోజు క్లాస్లో APPSC Group two Mains సంబంధించిన మనము ఆన్లైన్ క్లాసెస్ అనేది స్టార్ట్ చేసాం. సో దానికి సంబంధించిన వీక్లీ షెడ్యూల్ అనేది ఈరోజు డిస్కస్ చేద్దాం. అండ్ అదేవిధంగా ఈ కోర్స్ గురించి కూడా కొంచెం అప్డేట్స్ అనే దాని గురించి కూడా చూద్దాం. ఫస్ట్ మనం షెడ్యూల్ బాగా గమనిస్తే మనకేంటంటే గ్రూప్ టూ మెయిన్స్ టోటల్గా సెవెంటీ డేస్ షెడ్యూల్ అయితే ప్లాన్ చేయడం జరిగింది. మీకు ఎవ్రీ వీక్ అనేది అప్డేట్ చేస్తూ వస్తాం ఈ సెవెంటీ డేస్ షెడ్యూల్ని ఎవ్రీ వీక్. సో వీక్లో ఏమేమి క్లాసెస్ ఉంటాయి, నెక్స్ట్ వీక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీక్ షెడ్యూల్ అనేది కూడా నెక్స్ట్ సండే అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే వీక్లీ షెడ్యూల్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఎగ్జాక్ట్గా సెవెంటీ డేస్లో మీకు ఏంటంటే కంప్లీట్ షెడ్యూల్ అనేది అయిపోతుంది. ప్లస్ ప్రిపరేషన్ కూడా మీకు ఈ సెవెంటీ డేస్లో కవర్ అయిపోతుంది, కంప్లీట్ ప్రిపరేషన్ అనేది. చూడండి ఈ వీక్లీ షెడ్యూల్ అనమాట. ఎప్పటి నుంచి? మార్చ్ లెవెన్త్ నుంచి స్టార్ట్ అవబోతుంది. March eleventh. So March eleventh మనం ఒకసారి చూసామంటే ఈవినింగ్ క్లాస్ సెషన్స్ అనేవి ప్లాన్ చేసాం, అందరికీ కన్వీనియంట్గా ఉండాలని చెప్పి. సో ఈవినింగ్ చూస్తే సైన్స్ అండ్ టెక్నాలజీ, అదేవిధంగా environment, economy. So three hours classes, each class one hour అనమాట. ప్రతి క్లాసు వన్ వన్ అవర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది ఇక్కడ. సో ఎవరు డీల్ చేస్తున్నారంటే ప్రసాద్ సార్ ఫ్యాకల్టీ. నెక్స్ట్ అదేవిధంగా డే టూ అంటే మార్చ్ ట్వెల్త్ చూస్తే సేమ్ అన్నీ మనం ఈవినింగ్ సెషన్సే ప్లాన్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ కూడా science and technology, environment, economy. ఇందులో మీకేంటంటే ఈ సబ్జెక్ట్తో పాటు ప్రెజెంట్ అప్డేట్స్ ఏవైనా ఉంటే కరెంట్ అప్డేట్స్ అనమాట. సో ప్రీవియస్ జరిగిన కంటెంట్ సబ్జెక్ట్ నాలెడ్జ్ని బేస్ చేసుకొని కరెంట్ అప్డేట్స్ ఏవైనా కూడా మీకేంటంటే కంప్లీట్గా అన్నీ అప్డేట్ చేసి క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. సేమ్ అదేవిధంగా ఇది కూడా ఈవినింగ్ సిక్స్ టు నైన్ అనమాట, త్రీ అవర్స్ ఆఫ్ క్లాసెస్. అదేవిధంగా సేమ్ ప్రసాద్ సార్. ఇలాగా మీకు వీక్లీ షెడ్యూల్ అంతా ప్రొవైడ్ చేసాం, అన్ని సబ్జెక్ట్స్ కవర్ అయ్యేలాగా. నెక్స్ట్ ఇక్కడ చూడండి మీకు అదేవిధంగా ఎవ్రీ థర్స్డే, ఫ్రైడే, సాటర్డే మీరు గమనించినట్లయితే ఇండియన్ పాలిటీ, అదేవిధంగా ఏపీ హిస్టరీ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ప్రాక్టీస్ సెషన్స్ అనేవి కూడా ఉన్నాయి మీకు ఎంసీక్యూస్ని బేస్ చేసుకొని. సో మీకు వీక్లో కంప్లీట్గా త్రీ డేస్ ప్రాక్టీస్ సెషన్స్ అనేవి కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ కూడా మనం చూస్తే next three days faculty Pratap sir అనమాట. So one of the experienced faculty. Next అదేవిధంగా మీరు సండే కూడా చూస్తే సండే వచ్చి స్పెషల్ సెషన్ అనేది జరుగుతుంది. Sunday morning every Sunday two two hours మీకు స్పెషల్ సెషన్ అనేది ఉంటుందన్నమాట. మీకు ఈ సెషన్లో ఏముంటాయంటే వీక్ అంతా జరిగిన వాటి మీద బేస్ చేసుకొని ఏమన్నా కరెంట్ అప్డేట్స్ ఇంకా ఏమన్నా ప్రొవైడ్ చేయాల్సినవి ఏమన్నా ఉంటే, so day to day update అవుతుంటాయి కదా మీకు పాలిటీ కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, ఎకానమీ కానీ. సో అవన్నీ అప్డేట్ చేస్తూ మళ్ళీ సండే కూడా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇది మనకేంటంటే ఫస్ట్ వీక్ షెడ్యూల్. ఇది ఎవరికి అప్లికబుల్ సార్ ఈ షెడ్యూల్ అంటే ఎవరైతే మీరు ఆన్లైన్ క్లాసెస్ పర్చేజ్ చేసి ఉంటారో వాళ్ళకు సంబంధించిన షెడ్యూల్ అనమాట. సో ఎవరైతే పర్చేజ్ చేయలేదో వాళ్ళు కూడా పర్చేజ్ చేయొచ్చు. సో దాని గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. కోర్స్ గురించి ఆల్రెడీ పర్చేజ్ చేశారు చాలామంది. నెక్స్ట్ ఎవరైనా పర్చేజ్ చేయాలనుకుంటే వాళ్ళ యొక్క కోర్స్ యొక్క ఫీచర్స్ కూడా ఒకసారి వినండి. చూడండి, A P P S C group two mains. చూడండి, మనం కోర్సు డీటెయిల్స్ బాగా గమనిస్తే క్లాసెస్ అనేవి చాలా క్వాలిటీగా ఉంటాయి. నీట్గా రికార్డ్ చేసి మీకు కంప్లీట్ ప్యూర్ కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చెప్పాం కదా, సెవెంటీ డేస్ షెడ్యూల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. సో బ్యాచ్ అనేది మీరు ఆల్రెడీ చూసారు ఇందాకనే. బ్యాచ్ ఎప్పటి నుంచి March eleventh two thousand twenty four నుంచి మీకు బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ప్లస్ సెవెంటీ డేస్ ఇక్కడ నుంచి మీకు సెవెంటీ డేస్లో సిలబస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. క్లాసెస్ అనేవి బైలింగ్వల్లో ఉంటాయి, ఇంగ్లీషు ఉంటుంది ప్లస్ తెలుగు లాంగ్వేజ్ కూడా ఉంటుంది. బోత్ లాంగ్వేజెస్లో క్లాసెస్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది as per new syllabus. New సిలబస్ని బేస్ చేసుకొని తెలుగులో మరియు ఇంగ్లీష్లో కూడా మీకు క్లాసెస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాం. నెక్స్ట్ ఈ ఓవరాల్ కోర్సు విషయానికి వస్తే దీని ఫీజు ఎంత సార్ అంటే జస్ట్ త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే. మీరు ఎక్కడ ట్యూషన్స్కి వెళ్ళా కూడా నార్మల్ చిన్నపిల్లలు టెన్త్ ఇంటర్ వాళ్ళు ట్యూషన్స్కి వెళ్తే మంత్లీ థౌజండ్ పే చేస్తున్నారు. సో వాళ్ళకి త్రీ మంత్స్ ఫీజు మీరు సెవెంటీ డేస్ మీరు కూడా త్రీ మంత్స్ వచ్చినట్లే కదా. So three thousand normal fee monthly ప్రకారంగా చూస్తే జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే, పెద్ద ఫీజు అయితే కాదు, జస్ట్ త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మీరు ఈ కోర్స్ తీసుకోవడం వల్ల మీకు లాభం ఏంటంటే ఖచ్చితంగా మీకైతే two hundred marks two hundred plus marks అయితే గ్యారంటీగా వస్తాయి. టూ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ అనేది కంపల్సరీ గ్యారంటీగా వస్తాయి ఎవరైతే కోర్సుని కొంచెం తీసుకొని బాగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే. క్లియర్? నెక్స్ట్ మీకేంటంటే ఈ పీపీఎస్ అకాడమీకి సంబంధించిన సపరేట్ ప్రిపేర్ ప్రిపేర్ చేసిన స్టడీ మెటీరియల్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. సపరేట్ స్టడీ మెటీరియల్ అనేది కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది P P S academy. Next chapter wise టెస్ట్లు కూడా ప్రొవైడ్ చేస్తారు. అంటే టాపిక్ వైజ్ మీకు ఏవేవైతే ఉన్నాయో చాప్టర్ వైజ్, సో పాలిటీలో కానీ హిస్టరీలో కానీ ఎన్విరాన్మెంట్లో కానీ మీకు టాపిక్ వైజ్ టెస్ట్లు అనేవి కూడా, అదే చాప్టర్ వైజ్ టెస్ట్లు అనేవి కూడా ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ అదేవిధంగా weekly live session already discuss చేసినాం కదా, ఏమన్నా కరెంట్ అప్డేట్స్ ఉంటే polity and science and technology economy base చేసుకొని ఎవ్రీ వీక్ అనేది అప్డేట్ చేస్తూ వస్తుంటారు అనమాట. నెక్స్ట్ ఎవ్రీడే మనకు three hours of classes. Classes ఎప్పుడు ఉంటాయి? అందరికీ కన్వీనియంట్గా ఉండాలని చెప్పి ఈవినింగ్ ప్లాన్ చేశారు. ఈవినింగ్ సిక్స్ నుంచి నైన్ పిఎం వరకు మీ క్లాసెస్ అనేది ఎవ్రీడే ఉంటుంది అనమాట, ఎక్సెప్ట్ సండే. నెక్స్ట్ ఎన్విరాన్మెంట్ ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో ఈ నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రసాద్ సార్ నెంబర్ కానీ లేదా ప్రతాప్ సార్ నెంబర్ కానీ ఎవరినైనా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ప్లస్ ఇందులో మీకు ప్లస్ పాయింట్ ఏంటి సార్ అంటే ప్రతి కోచింగ్ సెంటర్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క ఫ్యాకల్టీతో మీకు ఇంటరాక్షన్ అనేది పాసిబిలిటీ చేయరనమాట. సో ఇక్కడ మీరేంటంటే కోర్స్ పర్చేజ్ చేసిన వాళ్ళు డైరెక్ట్ ఫ్యాకల్టీతోనే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, మీకు ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా కూడా మీరు డైరెక్ట్గా ఫ్యాకల్టీతో మాట్లాడేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ డైరెక్ట్గా ఫ్యాకల్టీస్తోనే మీరు మాట్లాడచ్చు. సో ఇది ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరైతే బాగా ప్రిపేర్ అవుతుంటారో మధ్యలో డల్ కావడం, వాళ్ళకు ఇంట్రెస్ట్ రాకపోవడం, ఏదన్నా వాళ్ళకు కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతుంటాయి. సో వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా ఫ్యాకల్టీతో మాట్లాడాలన్నప్పుడు వాళ్ళకు కొన్ని కొన్ని ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకొని వాళ్ళు ఫర్దర్ ప్రిపరేషన్ అనేది కంటిన్యూయేషన్ చేయొచ్చు. సో మీకు ఇది ఒక పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ఎందుకంటే డైరెక్ట్గా ఫ్యాకల్టీతో మాట్లాడే ఛాన్స్ ఉందంటే ఏ కోచింగ్ సెంటర్ వాళ్ళు ప్రొవైడ్ చేయరు ఆ ఆప్షన్ అనేది. సో ఇది మైండ్లో పెట్టుకోవాలి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కోర్సుని ఎలా పర్చేజ్ చేయాలి సార్ ఏంటంటే డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఉంటుంది, పీపీఎస్ అకాడమీది, ప్లే స్టోర్ది, అది వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని పర్చేజ్ చేయొచ్చు. ఒకవేళ ఆ లింక్ ప్రాబ్లం ఎవరైనా క్రియేట్ అయిందంటే ప్లే స్టోర్కి వెళ్ళి PPS Academy అని సెర్చ్ చేస్తే మీకు ఇలాంటి ఒక అప్లికేషన్ అనేది కనిపిస్తుంది అనమాట, ఈ లోగోతో వచ్చిన అప్లికేషన్. సో ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు లోపల APPSC Group two Mains సంబంధించిన కోర్స్ అనేది ఉంటుంది, త్రీ థౌజండ్ రూపీస్ అని చెప్పి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. సో ఈ కోర్స్ని మీరు క్లిక్ చేసి ఓపెన్ చేసి అక్కడ పర్చేజ్ చేశారంటే మీకు కోర్స్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. జస్ట్ త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే, just monthly thousand rupees tuition fee లాగా తీసుకున్నట్లు. క్లియర్? ఓవరాల్గా ఇది మనము అనమాట ఈరోజు సెషన్లో ఏంటి వీక్లీ షెడ్యూల్ చూసాం. ఎవరైతే కోర్స్ పర్చేజ్ చేశారో వాళ్ళకు మాత్రమే ఈ వీక్లీ షెడ్యూల్ అనేది అప్లికబుల్ అవుతుంది. ఓకే, ఏం డౌట్స్ ఉన్నా మీకు ఏంటంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి, దానికి రిప్లై అనేది ఇస్తారు. లేదా మీకు ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు నెంబర్స్ని కాంటాక్ట్ అయినా కూడా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. Clear? Okay, thank you for all, thank you for watching this video.